Hi everyone, welcome to Srinivasa agriculture land, Jangaon district. మనకి ఇది దారి. మనకి ఇక్కడి నుంచి ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి అట్లా స్ట్రైట్గా దారి ఉంటుంది. మనకు ఫ్రంట్ భాగమే విలేజ్ ఉంటుంది. దారికి ఇరువైపులు అయితే కొబ్బరి మొక్కలు ఉన్నాయి. ఇదంతా దారి, లోపలికి ఎంట్రన్స్. పక్కన ఇదంతా పొలమే, ఇదంతా పొలమే. ఇందులో రెండు బోర్లు ఉంటాయి, ఒక బావి ఉంటుంది. ముప్పై ఎకరాలలో దాదాపుగా మొత్తం మామిడి మొక్కలు, మామిడి తోటనే ఉంటుంది ఇది. ఇందులో వచ్చేసి ఒక పౌల్ట్రీ ఫామ్ ఉంది. మనకు స్ట్రైట్గా అవుపిస్తుంది కదా, అది గెస్ట్ హౌస్. ఇది వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ అండి. ఇదంతా మామిడి తోట. మొత్తం మనకు ముప్పై ఎకరాలలో మనకు ఒక సిక్స్టీ పర్సెంట్ అంతా మొత్తం మామిడి తోటనే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పౌల్ట్రీ వాళ్ళకి రెస్ట్ రూమ్ అండి. ఇదంతా మ్యాంగో గార్డెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ గెస్ట్ హౌస్ అండి. మనకి ఇదంతా లోపలికి వెళ్ళడానికి ఇంకా దారి. రైట్ రైట్ సైడ్లో వచ్చేసి మొత్తం మనకు మామిడి మొక్కలు ఉంటాయి. మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఇదంతా ఫామ్ ఆయిల్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మనకు సపరేట్ ట్రాన్స్ఫార్మరు, ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. సాయిల్ అయితే కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. ఈ రైట్ సైడ్లో అంతా ఇదంతా ఫామ్ ఆయిల్. మనకు ఫ్రంట్ భాగం వచ్చేసి కంప్లీట్గా పొలం ఉంటుంది. ఇదంతా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది.
ఇందులో మనకు జామ మొక్కలు, సపోటా మొక్కలు, చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. మనకు వచ్చేసి ఇది జనగామ జిల్లా నుంచి కేవలం థర్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.